సంపద ఎప్పుడు వస్తుందో చెప్పాడు. లక్ష్మీదేవికి స్నేహితురాళ్ళు ఎవరంటే శాంతి, తృప్తి, ధైర్యం, మంచి బుద్ధి. అంటే ఈ నాలుగు ఉంటేనే లక్ష్మీదేవి ఉంటుంది అని లెక్క. అంటే లక్ష్మీదేవి ఉండాలంటే మైత్రి, నలుగురు ఫ్రెండ్స్ ఆవిడకి. ఎవరు? శాంతి. నువ్వు ముందు శాంతంగా ఉన్నావా? పొగరెక్కి మాట్లాడుతున్నా, నాలుగు డబ్బులు రాగానే అవన్నీ పట్టుకోలే. అందులో నాడమంత్రం చీర వస్తే అసలే పట్టుకోలే. అంతేకాదు శాంతియు తుష్టియును, సంతృప్తి ఉందా? కోట్లు సంపాదించావు, సంతృప్తి ఉండాలి. సంతృప్తి లేకపోతే సంపద ఉండదు, పోతుంది. ఎందుకని? ఈ సంపద తీసుకెళ్లి షేర్లో పెడతాడు, ఈ సంపద తీసుకెళ్లి ప్యాకెట్లో పెడతాడు, ఈ సంపద తీసుకెళ్లి గుర్ర పందాల్లో పెడతాడు, మొత్తం అయిపోయింది. శ్రీమద్ రమారమణ గోవింద. ఎందుకు పెడుతున్నావు? సంతృప్తి లేదు. షేర్లు ఎందుకు కడతారండి? ఊరికే రోజు ఫోన్లు చూసుకోవడం, షేర్లో పెట్టడం. ఇక్కడ ఓ రోజు పెరిగింది, ఓ రోజు కింది. ఇవాళ బెట్టింగ్ పేరు మీద ఎంతమంది యువకులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారండి. ఎందుకు ఈ బెట్టింగ్ ఎందుకు జరుగుతుంది? తృప్తి లేక. నీకు ఉన్నదాంతో తృప్తిగా ఉండదు కదా, పేకాట దేనికయ్యా? ఇంకోటి ధృతి, ధైర్యం ఉందా? డబ్బులు పోగానే పిరికితనం అయ్యే, మళ్ళీ ఎవరిని మోసం చేద్దాం అంటే ధైర్యం అంటే ఏమిటి? కేవలం తట్టుకోవడం, నిలబడ్డగలగాలి. ప్రలోభాలకు లొంగకుండా నిలబడ్డమే ధైర్యం.